యోగి వేమన యూనివర్సిటీ అధికారులు పదవులకు మాత్రం పెద్దపీట వేస్తూ ఉన్నారు. ప్రొఫెసర్లు అయ్యి కొంతకాలం పనిచేసి విద్యార్థులకు పాఠాలు చెప్పి విద్యార్థులకు అవకాశాలు ఇవ్వాల్సినటువంటి నేపథ్యంలో పదవుల కోసం ప్రాకులాటలో పదవులు అలంకరించిన తర్వాత విద్యార్థుల సమస్యలు పరిష్కరించడంలో కానీ వాటిని గుర్తించడంలో కానీ వైఫల్యం చెందుతూ ఉన్నారు. ఇదే విధంగా ఇవాళ అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేటరల్ ఎంట్రీ కింద కడప ఆర్ట్స్ కళాశాలకు ఎంకామ్కి అనుమతులు ఇవ్వాలని కోరితే ఇదే యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారు ఉన్నత విద్యా మండలి యాప్సీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలా, అనవసరంగా విద్యార్థి సంఘాలు రాద్ధాంతం చేస్తున్నాయని చెప్పి స్టేట్మెంట్ చదివారు. ఇదే ఈనాడు దినపత్రికలో డిగ్రీ ఈ యొక్క యోగి వేమన యూనివర్సిటీ మరియు అనుబంధ కళాశాలలో మేము లేటరల్ ఎంట్రీ కింద పీజీ కోర్సుకు అనుమతిస్తున్నామని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చారు. పత్రికల ప్రకటన కాకుండా ప్రొసీడింగ్స్ కూడా యూనివర్సిటీ వైస్ ఛాన్సలరు, రిజిస్టర్ కూడా సంతకం పెట్టి మరి వదిలారు బయటికి. మరి దీనిపైన ఆ రోజు రిజిస్టర్ కానీ వైస్ ఛాన్సలర్ కానీ అంటే చదవకుండానే ఇట్లాంటి స్టేట్మెంట్స్ బయటకు వదులుతారా అంటే ఏ విధమైనటువంటి స్టేట్మెంట్స్ వదులుతున్నారో కూడా అర్థం కానటువంటి ప్రోటోకాల్స్లో మీరు ఏమైనా ఉన్నారా అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా పద్మ గారు అలాగే వైస్ ఛాన్సలర్ గారు సూటిగా మేము అడుగుతా ఉన్నాం, ప్రైవేట్ కళాశాలల అఫిలియేషన్ కోసం తిరిగినటువంటి మీరు ప్రభుత్వ అనుబంధ కళాశాల, అటానమస్ కళాశాల, డిగ్రీ కళాశాలలో లెక్చరర్లు ఉండి అక్కడ డిపార్ట్మెంట్ ఉండి ఎందుకు మీరు అనుమతి లేకపోతున్నారో సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదే విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ గురించి మీరు ఏమైనా ఈ ప్రభుత్వానికి ఏమైనా లెటర్ పెట్టారా అంటే లెటర్ పెట్టలేదు. పోనీ విద్యార్థుల కోసం ఏమైనా చేశారా అంటే అది లేదు. పైగా ఇప్పుడు వాళ్ళని మధ్యలో ఇబ్బంది పెట్టే విధంగా అక్కడ రియంబర్స్మెంట్ పడలేదు, ఇక్కడ కాలేజీలో ఫ్రీగా కోచింగ్ మీరు అడ్మిషన్ చేయించుకోలేదు. ఎట్టకేలకు విద్యార్థుల్ని ఇబ్బంది పెడుతూ మీ ప్రొసీడింగ్స్ ఉన్నాయి, మీ యొక్క వైఖరి ఉంది, ఇందులో కూడా సరైనటువంటి అవగాహన మీకే లేదు ఫస్ట్. కాబట్టి వెంటనే మీరు ఆ పోస్ట్ నుంచి దిగిపోవాలని చెప్పి పద్మా గారిని మేము సవినయంగా కోరుతా ఉన్నాం. కాబట్టి వెంటనే ఈ లేటరల్ ఎంట్రీ పైన మీ యొక్క ప్రొసీడింగ్స్ పైన విద్యార్థి సంఘాన్ని సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.